బడుగు బలహీన వర్గాలు, కర్షకులు, కార్మికులకి ఒక శుభదినం అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఇసుక లేకపోవడం వల్ల, ఇసుక రాష్ట్ర ప్రభుత్వం అమ్మడం వల్ల పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఇబ్బంది పడి నరక యాతన అనుభవించారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఒక్క సిఎంఎస్ ఛార్జెస్ తప్ప, 88 రూపాయలు సిఎంఎస్ ఛార్జెస్ తప్ప మిగతా ఏమి కూడా సంబంధం లేకుండా ఫ్రీగా ఇసుక ఇచ్చే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనికి మన శ్రీకాకుళం జిల్లా తరఫున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుక దొరకపోవడం వల్ల గత 5 సంవత్సరాల్లో సుమారు ఒక 40 నుంచి 50 వ్యాపార వర్గాలు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ అందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. సామాన్యుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా కనీసం ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పునాదులకి ఇసుకే సరిపోయిన పరిస్థితి లేకుండా అయిపోయింది. దానివల్ల 25-30 లక్షల కట్టే ఇల్లు కట్టిస్తారని జగన్మోహన్ రెడ్డి కనీసం 25,000 కూడా కట్టని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో తగలబడ్డాడు. కాబట్టి ఈవేళ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా హర్షిస్తున్నాం. పేద ప్రజలకి, ఎందుకంటే మొన్నటికి నెల రోజులు అవుతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, నెల రోజులు కాలేదు, ఇంకా రేపు 12కి నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజుల కార్యక్రమంలో, 25 రోజుల కార్యక్రమంలో పెన్షన్ 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేశాం. గత 3 నెలల బకాయితో కలిపి 7,000 రూపాయలు చేశాం. అమరావతిని ప్రారంభించాం. అలాగే పోలవరాన్ని సందర్శించాం. ఇతర దేశాల నుంచి మేధావుల్ని తెప్పించి, టెక్నికల్ ఫీల్డ్ మన అధికారులను తెప్పించి దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని కూడా మేము సెటరేట్ చేస్తున్నాం. అలాగే రహదారుల మీద రివ్యూ చేశారు సారు. అలాగే ప్రతి ఒక్క ఇష్యూ మీద కూడా మరి రివ్యూ చేసుకుంటూ అసలు ముందు రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఎన్డీఏ ప్రభుత్వం ఇలా చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అటు మోడీ గారితో కూడా సహకారంతో కూడా మరి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మొన్న 3 రోజుల కార్యక్రమంలో భాగంగా మరి ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఢిల్లీలో కూడా ప్రధానమంత్రి, హోంమంత్రి, మరి వివిధ వివిధ మంత్రులతో కలిసి మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు, చేయవలసిన సాయం కోసం 3 రోజుల పాటు ఢిల్లీలో కేటాయించి మాట్లాడి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఈవేళ అపూర్వమైన ఎన్డీఏ ప్రభుత్వానికి అపూర్వమైన.